చదివించిరి నను గురువులు Chadivithi Dharmardha ముఖ్య శాస్త్రంబులు. నే చదివినవి గలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి.
ఆహా, చదువులలోని మర్మమెల్ల చదివినావా? సంతోషం. విన్నావా లీలావతి, చిరంజీవి పలుకులు అమృతపు చినుకులు. ఏది నాయన, నీవు చదివిన శాస్త్రములలో ఒక చక్కని పద్యము చెప్పి తాత్పర్యము వివరింపు.
శరీరధారులకు ఇల్లను చీకటి నూతిలో పలంద్రెళ్ళక వీరునే మనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్ అతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ.
సంసార సాగరమును సులభంగా దాటుటకు విష్ణు సేవ వీలైన నావ.
ఏమిది కుమారా, విద్యా కౌశల ప్రదర్శనము వైరి స్తోత్రముతో ప్రారంభించినావు.
హరిభక్తికి మించిన మోక్ష సాధనము లేదు కదా తండ్రి.
హరి దానవ కుల వైరి, మనకు పరమశత్రువు, వారి నామము ఉచ్చరింపకూడదు.
దైవము నారాధింపని వాని జన్మమే నిరర్థకము కదా.
శివ శివ, ఏమి ఈ కర్ణ కఠోర శత్రు సంకీర్తన. కుమార, మనకు దైవారాధన అవసరం. దైవ పూజలు ఆచరణీయములే. కాని మన కులదైవము పరమేశ్వరుడు, అతని ఆరాధింపు. లేదా నీ ప్రపితామహుడు సృష్టికర్త, నాకు దివ్యవరప్రదాత బ్రహ్మదేవుడు, అతని ఆరాధింపు. కానీ ఆ హరి ఛీ, ఆ తుచ్చిన నామోచ్చారణమునే ఉడలు దహించుకుని పోవచ్చున్నది. కుమార, వాడు మనకు పరమశత్రువు నాయన, వారి నామం మరిచిపోము.
అది సాధ్యమా తండ్రి? హరినామం ఒక్కసారి రుచి చూచిన మరల విడువగలమా?
మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబువావునే మదనములకు నిర్మల మందాకిని వీచి కలదూగు రాయంచచనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా చకోరకంబు అరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతరంబు జేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. ఆ ఆ.